పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పాండవలంక జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. జలపాతం చుట్టూ పచ్చదనం, ఎత్తైన కొండలపై నుంచి వర్షపు నీరు జాలువారుతుంటే జలపాతాన్ని చూసి పర్యాటకులు కేరింతలతో సందడి చేస్తున్నారు. పాండవులు అరణ్యవాసం చేసిన సమయంలో ఇక్కడ కొంతకాలం నివాసం ఉన్నట్లు ఆనవాళ్లు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. జలపాతం ఆవరణలో దేవతల విగ్రహాలు ఉండడంతో శ్రావణ మాసంలో అధికంగా పర్యాటకులు వస్తుంటారు. స్థానికులు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాండవలంకలో లక్ష్మీదేవి పట్నాలు నిర్వహిస్తారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో జలపాతం కొండల్లో నుంచి కిందికి దూకు నీరు దూకుతుండటంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. కానీ జలపాతానికి వచ్చేందుకు రహదారి మార్గం సరిగా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని సందర్శకులు చెబుతున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని సరైన రోడ్డు మార్గం వేయడంతో పాటు ప్రాంతాన్ని పెద్ద పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరుతున్నారు స్థానికులు.